హాయ్ అండి, welcome to my channel. ప్రతి ఒక్కరి ఇంట్లో సామాన్యంగా తులసి మొక్క ఉంటుంది. రోజు దానికి నీరు పోయటం, పూజ చేయటం ఇదంతా మామూలుగా మనకి తెలిసిన విషయాలే. అయితే తులసి మొక్కకు నీరు పోసే సమయంలో జపించవలసిన ఒక మంత్రం గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. అలాగనే తులసి మొక్కకు పాటించవలసిన నియమాల గురించి కూడా తెలుసుకుందాము. తులసి మొక్కకు పూజ చేయటం హిందూ సాంప్రదాయము. ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో లేచి సూర్యోదయం కాకమునుపే తులసి మొక్కకు పూజ చేస్తారు. తులసికి పూజ చేయటం వలన ఆ గృహం సిరి సంపదలతో తులతూగుతుంది. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఆ ఇంటి దరిచేరదు. అంతేకాదు, తులసి సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవితో సమానం. తులసి కోటకు రోజూ పూజ చేసి దీపం వెలిగిస్తే ఇంట్లోని కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో ఉంటారు. ఇక ఇంట్లో తులసి మొక్కను లేదా తులసి కోటను కొంచెం ఎత్తుగా ఉన్న ప్రదేశంలో పెట్టాలి. సాయంకాల సమయంలో తులసికి ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. ఉదయం లేదా సాయంత్రం పెట్టే దీపాన్ని తులసి మొక్కకు కొంచెం దూరంగా పెట్టాలి. లేదంటే ఆ దీపం వేడికి మొక్క ఆకులు వాడిపోతాయి. ఇక అపవిత్రంగా ఉన్న సమయంలో తులసి మొక్కకు దూరంగా ఉండాలి. ఇంట్లో తులసి ఉంటే తప్పకుండా రోజు నీరు పోయాలి, దీపం వెలిగించాలి. ఇలా చేస్తే ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నా తొలగిపోతాయి. ఇక రోజు ఉదయం పూట తులసి మొక్కకు నీరు పొయ్యాలి. అయితే నీరు పోస్తూ ఒక మంత్రాన్ని చదవాలి. మరి తులసి మొక్కకు నీరు పోస్తూ ఏ మంత్రం చదవాలి అనే డౌట్ రావచ్చు. ఆ మంత్రం ఏమిటో ఇప్పుడు చూద్దాము. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతః యదాగ్రే సర్వవేదచ్చ తులసీత్వాం నమామ్యహం. అంతేకాదు, కొన్ని ప్రత్యేక రోజుల్లో అంటే ఆదివారం, ద్వాదశి, ఏకాదశి రోజుల్లో తులసి ఆకులు కొయ్యరాదు. ఇక తులసి ఆకులు కొయ్యాలి అంటే ఓం నమో నారాయణాయ అంటూ ఆకులు కొయ్యాలి. అంతేకాదు, మీకు ఏదైనా సమస్యలు ఉంటే తులసికి నీరు పోసిన తరువాత తులసి మొక్కకు మీ సమస్యలు చెప్పుకోవాలి. సహజంగా అందరూ తులసి మొక్కను పెంచుకుంటూ ఉంటారు. అయితే చాలామంది కేవలం రామతులసిని మాత్రమే పెంచుకుంటారు. ఇంకొంతమంది కేవలం కృష్ణ తులసిని మాత్రమే పెంచుకుంటారు. తులసిలో రామతులసి, కృష్ణ తులసి అను రెండు రకాలు ఉంటాయి. ఈ కృష్ణ తులసిని విష్ణు తులసి అనే పేరుతో కూడా పిలుస్తారు. రామతులసిని లక్ష్మీ తులసి అనే పేరుతో పిలుస్తూ ఉంటారు. ఇంట్లో కేవలం రామతులసి ఉన్నా, కేవలం విష్ణు తులసి ఉన్నా దాని వలన ప్రయోజనం కొంతవరకు మాత్రమే కలుగుతుంది. అందుకే ఇంట్లో రామతులసి, కృష్ణ తులసి ఈ రెండు తులసిను కలిపి తులసి కోటలో ఏర్పాటు చేసుకోవాలి. అంటే లక్ష్మీ తులసి, విష్ణు తులసి ఈ రెండూ కలిపి ఇంట్లో ఏర్పాటు చేసుకుంటే లక్ష్మీనారాయణుల అనుగ్రహం విశేషంగా మనకి కలిగి జీవితంలో అప్పుల బాధలు అనేవి ఉండవు. ఒకవేళ అప్పుల బాధలు ఉన్నా దాని నుంచి తొందరగా బయటపడవచ్చు. లక్ష్మీ తులసి అనేది ఆకుపచ్చ రంగులో ఉంటుంది. విష్ణు తులసి చెట్టు కొద్దిగా నీలం రంగులో ఉంటుంది. మీరు తేలికగా లక్ష్మీ తులసిని, విష్ణు తులసిని గుర్తుపట్టవచ్చు. అదేవిధంగా తులసి మొక్కను ఎప్పుడు నాటాలి అంటే సోమవారం కానీ, శనివారం కానీ, ఏకాదశి రోజు కానీ, పంచమీ తిథి ఉన్న రోజు కానీ, లేకపోతే చతుర్దశి తిథి ఉన్న రోజు కానీ తులసి చెట్టును తీసుకువచ్చి పెట్టుకుంటే చాలా శుభప్రదం. ఏ సమయంలో పెట్టుకోవాలి అంటే తెల్లవారి వేళల్లో, అంటే 10 గంటల్లోపు నాటుకోవాలి. ముఖ్యంగా లక్ష్మీ తులసి, విష్ణు తులసి ఈ రెండింటిని కలిపి నాటిన తరువాత దాని కింద ఒక సాలాగ్రామాన్ని పెట్టి పూజించాలి. సాలాగ్రామం దొరకపోతే ఏదైనా నల్లటి రాయి, చిన్నటి రాయి అయినా తీసుకువచ్చి చెట్టు కింద పెట్టి పూజించాలి. ఎందుకంటే తులసీదేవి నారాయణ్ణి శపిస్తుంది కదా, నువ్వు శిల అయిపోవుగాక అని. ఎందుకు శపించింది అన్నది ఇంతకుముందు వీడియోలో చెప్పున్నాను. దాని లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. నల్లటి రాయిని తులసి చెట్టు కింద పెట్టి పూజించాలి. అది నారాయణ స్వరూపంగా భావించి, ముఖ్యంగా తులసి చెట్టును పూజించేటప్పుడు ప్రదర్శన చేస్తాము కదా, అప్పుడు తులసి చెట్టు నీడను మనం తొక్కకూడదు. ఇప్పుడు మన ఇంటి దగ్గరగా తులసి చెట్టు ఉంటుంది, దాని పక్కన నీడ వస్తూ ఉంటుంది, దాన్ని కూడా తొక్కకూడదు. తొక్కినట్లయితే మనం చేసిన పూజా ఫలితం మొత్తం వెళ్ళిపోతుంది అని పెద్దలు చెబుతూ ఉన్నారు. ముక్కోటి దేవతలను పూజించాలి అంటే మనకు కుదురుతుందా? కుదరదు, పూజించలేము. కొంతమంది దేవతలను మాత్రమే పూజిస్తూ ఉంటాము. తులసి కోట మధ్య భాగంలో గంధం కుంకుమ బొట్టు పెట్టి పూజించినట్లయితే ముక్కోటి దేవతలను పూజించినటువంటి ఫలితం అనేది లభిస్తుంది. కాబట్టి తులసి చెట్టును ప్రతినిత్యం కూడా పూజించాలి అని పెద్దలు చెబుతున్నారు.